ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ప్రజల ఆస్తులు దోచుకోవడానికి సీఎం జగన్ చూస్తున్నారని ఆరోపించారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఉమ్మడి విశాఖ జిల్లా యలమంచిలిలో ఏర్పాటు చేసిన జనసేన వారాహి విజయభేరి సభలో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. కూటమి అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేస్తుందన్నారు. ఈ ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేస్తే ఇప్పటి వరకు జరిగిన నష్టం కంటే ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుందని ఆరోపించారు జనసేనాని. కూటమికి ఓటు వేస్తే ఏపీకి, ఏపీ ప్రజలకు మంచి భవిష్యత్ అందుతుందని చెప్పుకొచ్చారు.
కన్నబాబురాజు గారికి మీరు ఓటు వేసినా, జగన్ కి ఓటేసినా మీ ఆస్తులన్నీ, మీ ఇళ్ళన్నీ గాల్లో దీపం పెట్టినట్టే. చాలా చాలా జాగ్రత్త. వైసీపీ మద్దతుదారులు కూడా చెప్తా ఉన్నా, వైసీపీ ఎమ్మెల్యే పాపం వాలంటీర్ని కొట్టాడు, సొంత పార్టీ మనుషులనే కొట్టాడు. రేపొద్దున మీ ఆస్తులను దోచేయడం ఎంత పని వాళ్ళకి? మేము రేపొద్దున మేము అండగా ఉండాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితులు లేకుండా నేను మంచిగా చెప్తున్నా, మర్యాదగా చెప్తా ఉన్నా, land titling act is not land titling act, it is Jagan's land grabbing act. మీ ఆస్తుల్ని దోచేయడానికి చట్టం తీసుకొస్తున్నాడు. మాట్లాడితే కేంద్రం తీసుకొచ్చింది, కేంద్రం తీసుకొచ్చింది అంటాడు. కేంద్రం చాలా ముసాయిదాలు ఇస్తుంది. ఈ చట్టాల రూపకల్పనకి మీ అభిప్రాయం అడుగుద్ది, ఇంప్లిమెంట్ చేయమని అడగల కేంద్ర ప్రభుత్వం. అందుకని దయచేసి మీ ఆస్తుల్ని పరిరక్షించుకోవడానికి మేం చేస్తున్న కూటమి చేస్తుంది ఏంటంటే, రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తాం. ఆ మాట ఇచ్చాను, అదే దాన్ని మేము కూటమి.